తీయడానికి ఇబ్బంది కాదు. శ్రీరామనవరాత్రి అయితే మేము ఎంత ఖర్చు పెట్టినా ఇబ్బంది లేదు. పేరు Four nine double nine four nine అది రెండు ఎదరు ఫోటో ఇది తీసుకున్నాం.
Malakonda గారే ఒక్క నిమిషం, నంబర్ నోట్ చేసుకో. హలో,
దీన్ని పక్కన పెట్టుకున్నారు. మనం తీయాలా పెట్టాలా అర్థం కాదు, ఏం అర్థం కాదు పరిస్థితి.
కొంచెం గట్టిగానే చెప్పండి.
నా పేరు కొంపల్లి మాలకొండయ్య, డిఎస్ నగర్ సీతారామస్వామి దేవస్థానం చైర్మన్గా కొత్తగా ఎన్నికైన జనవరి రెండో తారీఖు చైర్మన్గా ఎన్నుకొనబడినది. కావున డిఎస్ నగర్లో ఏడు ముక్కోటి ఏకాదశి సందర్భంగా జనం భక్తజనం ఇచ్చేసి కార్యక్రమ దైవ కార్యక్రమంలో పాల్గొని వేలాది మంది ఇచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. తప్పుడే మన నజీర్ గారు కూడా కార్యక్రమంలో పాల్గొని వెళ్ళారు. వైటి నాయుడు గారు, మళ్ళీ మల్లేని కాలేజీ ప్రొపరేటర్ గారైన మల్లి గారు కూడా వచ్చారు. అందరూ పెద్దలందరూ వచ్చి దైవ దర్శనం చేసుకొని వెళ్ళినారు. కావున ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మన డిఎస్ నగర్ యావన మందికి అంతా మంచి జరగాలని కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా రాబోయే రోజుల్లో చాలా బ్రహ్మాండంగా కార్యక్రమం చేసుకొని కార్యక్రమాన్ని ఇచ్చేసిన డిఎస్ నగర్ యావన మంది భక్తులకు, భక్తాదులకు మరియు కమిటీ వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. కావున నేను ఎన్నికైన పంతొమ్మిదో సంవత్సరం ఇది. పంతొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతిరోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకొని దైవ కార్యక్రమంలో ప్రతిరోజు కార్యక్రమాలన్నీ బ్రహ్మాండంగా నడుపుకుంటూ రేపు రాబోయే శ్రీరామనవమికి కూడా భారీ ఎత్తున అన్నదానం ఎక్కడ కనివిని ఎరిగిన రీతిలో అన్నదాన కార్యక్రమం కనీసం పదిహేను వేల మందికి అన్నదానం ప్రతి సంవత్సరం చేస్తాము. మళ్ళీ ముక్కోటి ఏకాదశి కూడా బాగా వస్తారు, జనం బాగా వచ్చారు. ధన్యవాదాలు డిఎస్ నగర్ ప్రజలకి, భక్తులకు, భక్తాదులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బంధువులారా, యాభై మంది భక్తులకు భక్తాదులకు మనవి. డిఎస్ నగర్లో వేంచేసినటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి చైర్మన్ గారు కొంపల్లి మాలకొండయ్య గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం జనవరి పదవ తారీఖున వైకుంఠ ఏకాదశి, దానిని ముక్కోటి ఏకాదశిగా మనం చెప్పుకుంటాము. ముక్కోటి దేవతలందరూ కూడా విచ్చేసి పవిత్రమైనటువంటి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారిని వేంచేపు చేసి స్వామివారికి అర్చనాది కార్యక్రమాలన్నీ కూడా పరిపూర్ణం చేసుకుని భక్తులందరూ కూడా విచ్చేసి వారందరి వారందరి యొక్క విశేషమైనటువంటి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు చక్కగా జరుపుకుంటున్నాం. భక్తులందరూ కూడా విచ్చేశారు. యాభై మంది భక్తులు కూడా విచ్చేసి పవిత్రమైనటువంటి కోదండరామస్వామి వారి వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదములు సేకరించి భక్తులు స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరని యాభై మంది భక్తులకు భక్తాదులకు మనం శుభాకాంక్షలు తెలుపుకుంటూ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని స్వామివారి అనుగ్రహం. సర్వే జనాః సుఖినో భవంతు.